ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి ఒక పచ్చడిని చూపిస్తున్నాను. ఆ పచ్చడిని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మరి ఆ పచ్చడి ఏమిటి, ఎలా చేసుకోవాలి ఏమిటి అనేటువంటి విషయానికి వెళ్ళిపోదాం రండి. మరి మీకు ఆ పచ్చడిని చూపిస్తున్నాను. ఏ పచ్చడి ఏమిటని రావచ్చు, మీకు తయారు చేస్తూ ఆ పచ్చడి పేరు చెప్పేస్తానండి. మరి రండి, ఇంకెందుకు ఆలస్యం ఎందుకు, చూపిస్తున్నాను చూడండి. అయితే ఇది నిరుడు పెట్టుకున్నటువంటి తురుము పచ్చడి. దీన్ని మేము పొగుచుకోలేదు, మీకు ఒక స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది, అర్థమైందా అండి? అది చూడండి ఎంత చిత్త చిత్తలాడుతూ ఉంటుందన్నమాట ఈ పచ్చడి. అన్ని పాలు కరెక్ట్గా సరిపడితే ఒక ఎండ పొల అనేది పెడతాను. నేను ఏ పచ్చడినైనా సరే అండి ఎండ అనేటువంటిది పెడతాను. ఎందుకు రీజన్ అంటే అండి, ఎలాంటి ఒక్క ఆవకాయ తప్పించి మిగతావన్నీ సూర్యరశ్మి కిరణాలు పడాలన్నమాట అండి. అందరూ అంటారు టమోటా పచ్చళ్ళు అవి ఏమీ అవసరం లేదు, ఉక్కించుకునేటువంటిది వేరేగా ఉంటుంది రుచి, ఎండపెట్టి మనం తయారు చేసుకునే నిలవ పచ్చడి రుచి వేరేగా ఉంటుంది. మరి కొంతమంది అసలు మనం ఎండ పెట్టక్కర్లేదు, పొయ్యి వెలిగించక్కర్లేదు, మామూలుగా చేసేసుకోవచ్చు అంటారు. దాని రుచి వేరేగా ఉంటుంది. అందులో టమాటా పళ్ళు అది అనేటువంటిది నీరు ఎక్కువ శాతం ఉంటుంది. ఒక ఎండ పెట్టుకోవటం వల్ల చాలా మంచిదనమాట. ఆ సూర్యకిరణాలు అందరికీ ఎండ అనేది తగలాలి కదండి, ఆ సూర్యకిరణాలు ఆ పచ్చట్లో కూడా పడుతుందన్నమాట. మరి నేను ఇది ఎండ పెట్టి ఊటలో కలుపుకున్నటువంటి తొక్కు పచ్చడి చూసారా ఎంత చిత్త చిత్తలాడుతూ ఉందండి. చూపించమ్మా ఒక్కసారి చూడండి. ఇదిగో దీంట్లో చక్కగా ఊట అనేది సరిపడింది. ఎండ పెట్టేసి ఊట కాచుకుని వడకొట్టేసి అప్పుడు ఈ ఎండిన ముక్కల్ని ఇందులోకి వేసండి. చూసారా ఎంత పచ్చగా ఎంత బా ఈ ఈ రోజు పెట్టుకున్న పచ్చట్లా ఉందండి. దీన్ని ఎలా కలుపుకుంటాం ఏమిటనేది కూడా మీకు చెప్తాను. అయితే ఇది మాగాయ అండి. ఈ మాగాయలో మాత్రం ఊట తక్కువైంది, బాగా పీల్చేసిందండి మాగాయ అనేటువంటిది. చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు నేను ఈ మాగాయనే కలుపుకుంటున్నాను. చూసారండి ఊట కొంచెం తక్కువగా ఉంది. ఇది కూడా లాస్ట్ ఇయర్ పెట్టినటువంటి మాగాయ. అయితే ఇప్పుడు ఒకళ్ళు కొంచెం మాగాయ కావాలని అడిగారు, దాన్ని తడుపుతున్నాను. ఈ తడిపే విధానం ఏమిటంటే అండి, మేము ఎప్పుడు ఎంత పచ్చడి కావాలో దానికి తగినంతగా ఆవాలు, మెంతులు దోరగా ఓ రెండు ఎండుమిరపకాయలు వేసేసి దోరగా వేయించుకుని పొడి చేసుకుంటామండి. అర్థమైందా? నేను ఇప్పుడు ఈ పచ్చడికి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా తెలియదు, కానీ ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక రెండు స్పూన్లు మెంతులు, ఓ మూడు ఎండుమిరపకాయలు. పూర్వకాలం అవుతండి ఎండుమిరపకాయలు పచ్చడికి ఎంత కావాలో అంత గుండకి ఎండుమిరపకాయలే వేసుకునేవారు. ఇప్పుడు మన దగ్గర మెత్తన కారం అనేటువంటిది ఒకటి రావటంతో దీనినే అందరూ యూజ్ చేస్తున్నాం కాబట్టి, ఈ కారం వేస్తున్నాం కాబట్టి నేను శాస్త్రానికి ఏం చేశానంటే అండి, ఒక మూడు ఎండుమిరపకాయలు వేసానన్నమాట అండి. అర్థమైంది కదా? అయితే మరి ఇది డ్రైగా వేయించుకోవాలా, నూనె చుక్క వేసుకుని వెంటనే ఎలా వేయించుకున్నా పర్వాలేదు. గుంటలో అప్పుడు ఇలా ఇలా దంచి చేసుకునేవారు, కలిపేవారు. నేనైతే ఏం చేస్తున్నానంటే మిక్సీ పట్టేసుకున్నాను. నేను ఏ మూడేసి నెలలకు ఒక్కొక్కసారి మెంతులు, ఆవాలు, ఓ నాలుగు ఎండుమిరపకాయలు వేసేసి మిక్సీ పట్టేసుకుంటానండి. ఆ మిక్సీ పట్టుకున్న పొడిని మీకు చూపిస్తున్నాను. మీకు ఈ పొడి కావాలంటే కూడా తయారు చేసి చూపిస్తాను. చూశారు కదండి ఈ పొడి. ఇప్పుడు నేను పచ్చడి కలిపేదానికి ఇదిగో నా దగ్గర ఒక స్పూన్ ఉందండి. ఇదిగో చూశారు కదా, ఈ స్పూన్ ఈ పొడి వేసాను అనమాట. అంటే ఆవాలు, మెంతులు, ఓ రెండు ఎండుమిరపకాయలు పట్టి అది వేయించుకున్నటువంటి పొడి అని ఒక నూనె చుక్కేసి ఆడానమాట అండి. అర్థమైంది కదా? ఈ పొడిని ఒక చెంచాడు తీసుకున్నాను అండి. చెంచాడు తీసుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవి తీసేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు మీకు చెప్పడానికే చేశాను. ఈ మూకుడు అనేటువంటిది పెట్టుకుంటున్నానండి. ఈ మూకుడు పెట్టుకొని ఏం చేస్తున్నా అంటే నువ్వుల నూనె అండి, గానుగు నూనె, గానుగు నుంచి పట్టించుకొచ్చాను. ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారు కేజీ నూనె. కాబట్టి ఇదిగోండి ఇలాగా ఎంత కావాలి పచ్చడి కంటే అండి, నేను మీకు చూపిస్తానులేండి. ఈ ఒక మూడు నాలుగు కుడకల దాకా పోసుకుంటున్నాను మీకు నూనె. ఇలా పోసుకున్న తర్వాత మీకు ఇంగు అనేటువంటిది కూడా ఇందులోకే వేసేస్తాను, మొదటే వేసేస్తాను. ఇదిగోండి ఈ నూనె చూసారు కదా, ఒక అంటే ఒక కప్పుడు నూనె అయ్యింది. అర్థమవుతుంది కదండి, కప్పుడు నూనె దాకా వచ్చింది. అయితే దీన్ని స్టవ్ మీద పెట్టి పెద్ద పొయ్యి మీదే పెట్టండి, సిమ్లోకి మార్చేసి ఉంచానండి. మరి ఇంగు ఎంత వేసుకోవాలి, మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. మేము వెల్లుల్లిపాయ రెబ్బలు అనేది కావాలనుకుంటే అప్పుడే ఒలుచుకుని ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు అందులో కలిపేసుకుని తినేస్తామండి ఆ వారం వర్జన్. అందుకోసం ఇంగు అనేటువంటిది ఒక పావు టీ స్పూన్, ఒక పావు టీ స్పూన్ అంటే మీకు ఈ పచ్చళ్ళలో పెట్టిన దాని కానీ ఇక్కడ చిన్న స్పూన్ ఉందేమో చూస్తున్నానండి. ఈ చిన్న స్పూన్ తోటి ఇంకో ఇలాగా కొంచెం వేసుకుంటే సరిపడుతుంది. ఇందులో పావు టీ స్పూన్ వేసుకోండి. అర్థమైంది కదా? అది నేను అంజాయింపుగా వేసేసుకుంటున్నాను. ఇదిగో ఇప్పుడు పావు టీ స్పూను అవుతుందా లేదండి, అది అది అర్థమైంది కదా. నూనె కాగిన తర్వాత కట్టేయాలి. ఇప్పుడు మరి పచ్చడికి ఎంత కావాలి అంటే నేను మాగాయనే కలుపుతున్నాను కాబట్టి ఇదిగోండి, ఇదిగో అంటే ఇంత పచ్చడి వచ్చిందండి. మీ చేతితోటి చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి ఇంత పచ్చడి వచ్చింది. ఇంత పచ్చడికి ఇంకొంచెం తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఈ ఇంత అంటే మొత్తానికి ఒక మూడు పెద్ద నిమ్మకాయలంత పచ్చడి అనుకోండి, అంజాయింపుగాను అదనమాట. ఇప్పుడు ఈ మాగాయని తడుపుతున్నాను కదా, మరొకసారి తొక్కు పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తానులేండి. తొక్కు పచ్చడి చూశారు కదా, అదనమాట. ఇదిగోండి నూనె కాగుతున్న బుడగలు వస్తుంది కదా, మన ఈ వేడికి సరిపడుతుంది, కట్టేయచ్చు. చూసారా బుడగలది కట్టేసానండి. కట్టేస్తే ఆ మూకుడు వేడికి సరిపడుతుంది. గోరువెచ్చ వచ్చాక ఇంత పచ్చడికి మన ఇది త్రీ మ్యాంగోస్ కారం కానీ లేదా చైతన్య వాడిది దిల్సుఖ్నగర్లో ఆవకాయ కారాలని ఉంటాయి కదండి, అది కమ్మగా ఉంటుంది కాబట్టి ఈ పచ్చడికి ఈ చెంచాతోటి నాలుగు చెంచాలు వేసుకుంటే బాగుంటుంది. ఈ చెంచా గుండ్రటి చెంచా కదండి, చూడండి నాలుగు చెంచాలు నిండా వేసేసుకోవాలండి. వేసేసుకో అది కూడా ఎప్పుడు గోరువెచ్చగా ఉండగా వేసుకుంటే చక్కగా కారం ఆ వెచ్చతనానికి ఉమ్మగలుగుతుంది, రుచిని కలిగిస్తుంది, రంగును కూడా మార్చదు. మరి చిన్నపిల్లలకి వారాలు ఆదివారం సోమవారం అని చెప్తాం కదండి, అలా చెప్పేదానికంటే కూడా ఒక పాట రూపంలో చెప్తే చాలా ఇంట్రెస్ట్గా వింటారు, చక్కగా నేర్చుకుంటారు. అందరు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చాక మనకి వీకెండ్ అనే ఆదివారాలు శనివారాలు పెట్టారు, కానీ ప్రారంభం అనేటువంటిది ఆదివారం మొదలవుతుందండి. ఆదివారం నుంచి శనివారం దాకా పాట ఎలా అనేటువంటిది చెప్తున్నాను చూడండి. ఆదివారం నాడు అరటి మొలచింది, సోమవారం నాడు సుడివేసి పెరిగింది, మంగళవారం నాడు మారాకు తొడిగింది, బుధవారం నాడు పొట్టి గలవేసింది, గురువారం నాడు గుబురులో దాగింది, శుక్రవారం నాడు చకచకా గలకోసి, శనివారం నాడు అందరికీ పంచితిమి అరటి అత్తములు, అబ్బాయి అమ్మాయి అరటి పండ్లు ఇవుగో అని చెప్పనుకోండి. వారాలు ఏడు పేర్లు వచ్చేసాయండి. ఇలాగా పిల్లలకి చక్కగా వారాలు నేర్పించవచ్చండి. అవే ఇంగ్లీషులోకి వచ్చినప్పుడు ఎలాగా ఏమిటనేటువంటిది తర్వాత. మన తెలుగు భాషలో ఉండేటువంటి మాధుర్యం ఇంత అంతగా అమ్మ జగాలు లేనటువంటి జగజ్జనినైనటువంటి అమ్మ, అమ్మ ఏ భాషలో అయినా అమ్మనే అంటారండి. కాబట్టి అటువంటి మాతృభాష తెలుగుని ఎవరూ కూడా మరువవద్దు. మాతృ మాతృమూర్తిని, మాతృభాషని, మాతృదేశాన్ని గౌరవించటం, ప్రేమించటం మన కర్తవ్యం అండి. అర్థమైంది కదా. మరి గోరువెచ్చగా వచ్చిందో లేదో చూసుకుందామండి. చూసుకున్నాక అప్పుడు మనం మూకుడు పట్టుకుంటే వేడి ఎక్కువగా ఉంటే కనుకను కొంచెం గోరువెచ్చగా మూకుడు ఎప్పుడవుతుందో నూనె కూడా అప్పుడే గోరువెచ్చగా ఉందని చూసుకోవచ్చు. కాబట్టి ఇంకా గోరువెచ్చగా రాలేదు, ఒక్క నిమిషం ఉన్నాక గోరువెచ్చతనాన్ని మీరు ఎంకరేజ్ చేస్తే అండి. అలాగే ఆల మీద పాట అండి, అంటే మనం మొత్తం అక్షరాల మీద పాట అని ఉంటుందండి. అది ఒక ఐదు నుంచి పది నిమిషాల లోపు పడుతుంది. వంట చేస్తున్నప్పుడు కానీ లేదా సెపరేట్గా కానీ పెట్టమంటే మీరు కామెంట్స్ కనుక పెడితే ఆ కామెంట్స్ని అర్థం చేసుకొని అలాగే నేను ఫాలోఅప్ చేసుకుంటానండి. మరి అర్థమైంది కదండి. ఒక్క నిమిషం ఆగాక మీకు చూపిస్తానన్నమాట అండి. ఇదిగోండి గోరువెచ్చగా వచ్చేసింది. ఇంత పిసరేసి చూసుకున్నాను అనమాట, మీకు చూపిస్తున్నాను గెరిటెతోటి. ఒకటి, ఇగో రెండు, ఇది కారం కాయలు కాదండోయ్, ఆవకాయ కారం అన్నమాట. మూడు, ఇదిగోండి నాలుగు చెంచాలు వేసేసాను. వేసేసిన తర్వాత దీన్ని ఒక చెంచాతోటి ఇలా కలిపేసుకుందామండి. నేను ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత చల్లగా అయిపోవాలండి. ఎందుకంటే పచ్చళ్ళు అనేటువంటిది నూనె వేడి వేడి నూనె పచ్చళ్ళు పోయకూడదు. అలా పోస్తే కనుకను బూజు వచ్చేస్తుంది. కాబట్టి ఎంత చల్లగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి తెలుస్తుంది చల్లగా అయిందా లేదా. అయ్యిందండి, నా పచ్చడి చల్లగా అయిపోయింది. ఇదిగో చూసారా రంగు. ఇప్పుడు ఈ పచ్చడిని ఇందులోకి వేసేసుకో. ఈ పొడిని కూడా మీకు చూపించాను కదండి. ఈ పొడిని కూడా వేసేసి శుభ్రంగా అడుగు మీద కలిపేసుకోవడమేనండి. ఈ పచ్చడి మళ్ళీ అయిపోయింది. ఇప్పుడు మరి వెల్లుల్లిపాయలు కావాల్సిన వాళ్ళు ఓ రెండు వెల్లుల్లిపాయలు చెక్క ముక్క కింద దంచేసి వేసుకోవచ్చు, లేదా ఆ వెల్లుల్లిపాయలు పడంగానే ఇందులో కలిపేసుకోండి. అలా కలిపేసుకుంటే ఎంత పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందంటే మనం చెప్పలేమండి. ఈ పచ్చడిని అంతటిని ఇలా కలిపేసుకుని ఒక గాజు సీసాలో ఏదో పెట్టుకుని ఓ పదిహేను రోజులకు మన ఇంట్లో ఉండే జనాభాను బట్టి మనకు వస్తుందన్నమాట అండి. ఇంకా రుచి కూడా చూడక్కలే, నేను చూపించిన పాలు ఇది కరెక్ట్గా సరిపడుతుంది. చూసారా, నూనె కూడా తేరింది. మరి ఎక్కువ నూనె అయిపోయినా రుచి ఉండదండి, కమ్మతనం పోతుంది. అయినా నూనె తేరింది, మీకు నూనె అయ్యో తేరలేదు అనుకోక్కలేదు. ఈ పచ్చడి ఈ ఇందులోకి ఊరిన తర్వాత అప్పుడు ఇలా కలుపుకోండి. ఎంత పచ్చడి వచ్చిందో మీకే తెలిసింది కదా. ఈ పచ్చడి అన్నింట్లలోకి బాగుంటుందండి, ఇందులో బాగుంది అందులో బాగోలేదు అనేటువంటి సంశయమే లేదు. ముద్దపప్పు వండుకొని చారుచుక్క పెట్టుకొని లేకపోతే మెంతి మజ్జిగ పెట్టుకొని ఈ చక్కగా ముద్దపప్పు అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకుని తింటే అండి ఎంత బాగుంటుందంటారు.
అది మరి ఇడ్లీలోకి నంచుకోవచ్చు. చొకోనీలు మా పిల్లలు చొకోనీలు తీసుకొస్తారండి, చిన్న చిన్న చొకోనీలు స్వీట్ స్టాల్ నుంచి. అయితే ఆ చొకోనీలో ఇగోండి ఇలా ప్లేట్లోకి ఆ చొకోనీలు వేసుకుంటారండి, పచ్చడిని ఇలా పెట్టుకుంటారండి, ఆ చొకోనీని తీసుకుని ఇలా నంచుకు తింటారండి. అర్థమైందా అండి? అంత బాగుంటుందన్నమాట. మరి ఇంకా దోశలని ఇడ్లీలోకి, ఏదైనా పిచ్చట్లలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. మరి మాగాయని తడుపుకోవడం అనేటువంటిది మనం ఒకేసారి ఏడాదికి తడిపేసుకుంటే అండి, ఒక విషయం చెప్పనా అండి, మెతక వాసన కింద ఒకటి అనిపిస్తుంది, దాని రుచి వేరేగా ఉంటుంది. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారండి. వాళ్ళు ఫ్రిడ్జ్ ఐటమ్స్ని ఎక్కువ తినకూడదని చెప్తున్నారండి. ఇలా ఉంచుకున్న పచ్చడి అండి నెల్లాలైనా కలర్ మారదండి. మళ్ళీ మనం ఆ పొడిగా ఉన్న పచ్చడి ఎంత బాగుందండి, ఆ ప ఆ దానితో రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చండి. అవి కూడా చూపిస్తా అండి, మనం ఎలాగా వాడుకోవచ్చు అనేది కూడా మీకు ఒక్కొక్క పదార్థాన్ని చేసి చూపించినప్పుడు మీకే అవగాహన రావటం జరుగుతుంది. కాబట్టి పూర్వకాలం నుంచి మా అత్తగారులేటి, మా అమ్మమ్మలేటి, మా అమ్మలేటి ఇలాంటివి ఇలా ఈ విధంగానే ఆచరించేవారు. మీకు వెల్లుల్లిపాయలు కావాలంటే ఒక తీసుకోవడం, ఇంత పచ్చట్లోకి నాలుగు వెల్లుల్లిపాయలు కలిపేసుకోవడం, ఒక గంట పోయాక తినేయండి, ఎంత బాగుంటుందంటారు. చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదండోయ్, మీరు చేసుకుని తింటే మీకే అవగాహన వస్తుంది. మరి అందరికీ ఈ మాగాయి పొగుచుకునుట అనేది అర్థమైంది కదండి. కాబట్టి మీరు కూడా ఇలా తయారు చేసుకుని కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండోయ్, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మీకు చాలా చాలామంది తెలుస్తూ ఉంటారు కదా, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మరొక విషయంతో మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ సూర్యకుమారి. అందరికీ కూడా ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.